మనం జనతా టెక్స్టైల్ మిల్స్ ప్రారంభించి ఇప్పటికి ఐదు సంవత్సరాలైంది. ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాలకు కావలసిన బట్టలన్నీ మనమే తయారు చేస్తున్నాం. ప్రజలకు మనమన్నా మన కంపెనీ అన్నా గౌరవం ఏర్పడింది. అందుకే మొదటి సంవత్సరం లాభం రెండు లక్షలైతే ఈ సంవత్సరం పది లక్షల దాకా వచ్చింది. ఇంతకంటే మనకి ఇంకేం కావాలి?
ఇంకా ఎక్కువ లాభాలు కావాలి.
ఇంకా ఎక్కువ లాభాలు కావాలంటే మన బట్టల నాణ్యత కొంచెం తగ్గిస్తే సరి.
నో, అలా జరగటానికి వీల్లేదు. కావాలంటే ఇంకా పెట్టుబడి పెట్టండి, ఉత్పత్తి పెంచండి, అంతేగాని నాణ్యత తగ్గిస్తానంటే మాత్రం నేను ఒప్పుకోను. ఇన్నాళ్ళు మన కంపెనీ బట్టలు రెండేళ్లు గ్యారంటీగా వచ్చాయి. ఇప్పుడు మీరు చెప్పినట్టు చేస్తే అవి రెండు నెలల్లో చివికి ఇదిగో ఈ స్థితికి వస్తాయి.
కరెక్ట్. తక్షణం దాన్ని పారేసి మరో కొత్త బట్ట కొంటాడు. దాంతో మన కంపెనీ లాభాలు పది రెట్లు పెరుగుతాయి. మనకు కావలసింది ఇంకా డబ్బు పెట్టుబడి కాదండి, మన తెలివితేటల పెట్టుబడి.
దాన్ని తెలివితేటలు పెట్టుబడి అందండి, పచ్చి మోసం అంటారు.
అలా మోసం చేయకపోతే కొనుక్కునేవాడు ఒకే బట్ట కొనుక్కుని జన్మంతా దానితోనే తిరుగుతాడు. అప్పుడు మనం చెప్పో దొప్పో పట్టుకుని బజార్ల వెంట తిరగాలి. మోహన్ రావు గారు, ఇక మనం తయారు చేసే బట్ట ఈ రకం బట్టే.
నా మాట వినండి రాజారావు గారు. సాటి మనిషి పొట్టగొట్టి సంపాదించుకున్న లాభం దారి కొట్టి దోచుకున్న రక్తపు కూడు లాంటి. అది మన బతుక్కి మంచిది కాదు, మన పిల్లలకి శ్రేయస్కరం కాదు.
మిస్టర్ మోహన్ రావు, ఈ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ పెట్టింది మీ ధర్మ పన్నాలు వినడానికి కాదు, మన లాభాలు పెంచే మార్గాలు చూడ్డానికి.
చాలండి బలవంతరారు, మన మేనేజింగ్ డైరెక్టర్ గారు ఏదో మాట వరుసగా అన్నారు కానీ మనమంతా అవును అంటే ఆయన మాత్రం కాదంటారా?
ఎప్పటికీ అనరు. ఆయన మనసు ఎప్పుడు మన మంచే కోరుతుంది. మోహన్ రావు గారు, ఇక నుంచి మీ వాటాకు మరో రెండు లక్షల లాభాలు ఇస్తాం.
పది లక్షలు ఇచ్చిన ఈ పాపాన్ని కొడిగట్టను. మనల్ని నమ్ముకున్న ప్రజల్ని దోచుకోవడానికి చస్తే ఒప్పుకోను.
అయితే మీరు ఆ పదవి ఖాళీ చేయాల్సి వస్తుంది.
అది మీ తరం కాదు.
తలుచుకుంటే చేయలేనిదేమీ లేదు.
ఆ మాట నేను అంటున్నాను.
ఆల్ రైట్, ఇంకా ఎందుకు ఇక్కడ టైం వేస్ట్, పదండి వెళ్దాం.
ప్లీజ్ ప్లీజ్ నా మాట వినండి.
Very sir.
It is too late Mister Mohan Rao.
Sir, వీళ్ళంతా ఒకటైపోయారండి.
అయితే అవని, నేను రెండు కాలేదుగా. ఇలాంటి ఒడిదొడుకులు ఎన్నో చూశాను ప్రకాష్. వీళ్ళ ఆటలు ఎలా కట్టించాలో నాకు బాగా తెలుసు.
తెలిసినా మీరు మర్చిపోయింది మరొకటి నాకు తెలుసు సార్.
ఏమిటది?
ఈ రోజు మీ అమ్మాయి రాధ పుట్టినరోజు.
My God.
Happy birthday to you. Hello Radha, happy birthday to you.
Thank you.
ఏమి ఏడే నీ మానవుడు?
మానవుడా?
అదేనే నీ మానస చోరుడు మిస్టర్ రమేష్. ఏడి ఈ రోజు వస్తాడన్నావుగా?
అదేనే నేను చూస్తున్నాను. ఈ మనిషి ఎప్పుడు ఇంతే.
మీ నాన్నగారితో మరి అంతా చెప్పేశావా?
ఏం చెప్పమంటావు, ఇంకా ఈయన గారు రావాలిగా.
Welcome welcome. రండి. She my wife. She my daughter.
Many many happy returns of the day.
Radha, నేను ఇంతకుముందే చెప్పాను కదమ్మా, ఇతను నా friend major Banda Ramaiah.
He my son Gundu Ramaiah.
No daddy, Gundu Ram.
Hello.
Hello.
ఎలా ఉన్నాడు మావాడు?
ఏమిటమ్మా సరిగ్గా చెప్పమ్మా.
బాగానే ఉన్నాడు.
వెరీ గుడ్, పెళ్లి సెటిల్ అయిపోయినట్టే. రైట్, జాగ్రత్తగా మాట్లాడరా.
Yes daddy.
మనం పోదాం పదా. Don't be nervous.
ఏయ్ రాధా, ఈయనేనా ఆయన?
చిప,
నన్నేనండి.
అవి మిమ్మల్ని కాదండి.
చూడండి రాధాదేవి గారు, లిటిల్ పర్సనల్, ఒక్కసారి అలా వస్తారు ప్లీజ్. యా,
వన్ మినిటా?
చూడండి, నిజం చెప్పేస్తున్నాను, మనసారా ప్రేమిస్తున్నాను.
ఇంకేం పర్లేదా?
సరిగ్గా మా గుమ్కి కూడా ఇలాగే ఉంది.
గుమ్కి ఎవరు?
అదే నేను ప్రేమిస్తున్న అమ్మాయి. మా మనసులు కూడా ఏడా పేడా మార్చేసుకున్నాం.
నిజంగా?
నిజంగా ఒట్టు. చూడండి రాధాదేవి గారు, మీరు మాత్రం మా మధ్యలో వచ్చి మా కొంప ముంచకండి ప్లీజ్.
అబ్బా, మీరే నా కొంప ముంచుతారనుకున్నాను. Okay, now your friends.
Thank you very much.
Radha, అందరూ వెయిట్ చేస్తున్నారు, కేక్ కట్ చేయాలి రామ్మా.
Yeah.
ఇదిగో రాధా.
పెళ్ళాయమ్మ పదహారు, వచ్చాయమ్మ పదిహేడు, ఈ అమ్మాయికి పుట్టిన రోజు నేడు, ఈ అమ్మాయికి పుట్టిన రోజు నేడు. పెళ్ళాయమ్మ పదహారు, వచ్చాయమ్మ పదిహేడు, ఈ అమ్మాయికి పుట్టిన రోజు నేడు, ఈ అమ్మాయికి పుట్టిన రోజు నేడు.
ఏమిటి ఎలా ఉన్నావు? ఏమింది నీకు? వెన్నెల వేడిగా ఉంది, బయటే భారమవుతుంది, కాలు సాగనంటుంది, మనసు ఆగనంటుంది. వెన్నెల వేడిగా ఉంది, బయటే భారమవుతుంది, కాలు సాగనంటుంది, మనసు ఆగనంటుంది. పగలేమో ఆకలి కాదు, రేయంతా నిద్ర రాదు. పగలేమో ఆకలి కాదు, రేయంతా నిద్ర రాదు. ఒంటరిగా ఉండాలంటే ఏదోలాగా ఉంటుంది. వెళ్ళాయమ్మ పదహారు, వచ్చాయమ్మ పదిహేడు, ఈ అమ్మాయికి పుట్టినరోజు నేడు, ఈ అమ్మాయికి పుట్టినరోజు నేడు. Happy birthday, happy birthday.
మరి వైద్యునికి చూపించలేదా? ఉపశమనాలు చేయించలేదా? చేయించకే.
ఒళ్ళంతా గంధం రాశారు, ఎన్నెన్నో మందులు వేశారు, మల్లెల పానపు పరచారు, చల్లని ధూపం వేశారు. ఒళ్ళంతా గంధం రాశారు, ఎన్నెన్నో మందులు వేశారు, మల్లెల పానపు పరచారు, చల్లని ధూపం వేశారు. గుండెల్లో గుబులవుతుంది, ఎందుకనో దిగులవుతుంది. గుండెల్లో గుబులవుతుంది, ఎందుకనో దిగులవుతుంది. నా పక్కన ఎవరో చేరి తడిమినట్టు ఉంటుంది.
ఓ, తెలిసింది తెలిసింది.
పెళ్ళాయమ్మ పదహారు, వచ్చాయమ్మ పదిహేడు, కావాలమ్మ ఈ అమ్మాయికి తోడు, నీకు కావాలమ్మ ఈ అమ్మాయికి తోడు. Happy birthday.
మున్నా, ఇంకా నిద్రపోలేదా?
లేదు మమ్మీ, గోపి బొమ్మ వేస్తున్నాడు.
ఒరే గోపి, ఈ బొమ్మ ఎవరిదిరా?
ఇది మీరు, ఇది అమ్మ. అక్క బర్త్డే పార్టీలో మీరిలా నుంచున్నారు, నే చూసి వేశాను.
ధర్మయ్య, వీడు పెద్ద అయితే గొప్ప ఆర్టిస్ట్ అవుతాడు.
అదేనండి, వాడికి బొమ్మల పిచ్చి. ఒరే గోపి, చిన్నబాబు గారు పడుకునే టైం అయింది, ఇంటికి వెళ్దాం రా.
ఇవాళ గోపి నా దగ్గరే పడుకుంటాడు. ఏం గోపి? అలాగే మున్నా.
ఒరే గోపి, నీకోసం మిఠాయి తెచ్చి ఇంట్లో దాచించాను.
నాకేం మిఠాయి అక్కర్లేదు, నే మున్నా దగ్గరే పడుకుంటా.
పోన్లే ధర్మయ్య, గోపి ఈ రాత్రి ఇక్కడే పడుకుంటాడు.
అది కాదమ్మగారు, ఇలా చనివిస్తే రేపు వాడు నెత్తినెక్కి కూర్చుంటాడు. ఎవరి స్థానంలో వాళ్ళు ఉండడం మంచిది.
ధర్మయ్య, నీకెన్నిసార్లు చెప్పాను ఈ అంతస్తులు ఆప్యాయతలకు అడ్డు రాకూడదని.
నాకంతకన్నా కావాల్సిందే ఉంది బాబు గారు.
వస్తానండి.
మున్నా, గోపి వెళ్ళి పడుకోండి.
డాడీ, అమ్మా.